అనకాపల్లిలో ఆదివారం ఎనభై ఆరు ఎనభై ఏడు పదవ తరగతి పూర్వపు విద్యార్థుల అపూర్వ కలయికతో స్థానిక గవరపాలెం జీవీఎంసీ హైస్కూల్లో ఘనంగా స్నేహితుల దినోత్సవం జరుపుకున్నారు. నేటికి ముప్పై ఆరు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం వాళ్ళే పూర్వపు విద్యార్థులు అందరూ ఒకచోట చేరి కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకొని ఒకరికి ఒకరు ఫ్రెండ్షిప్ బ్యాండ్జీలు కట్టుకుని ఒకరినొకరు ఆలింగనం చేసుకున్నారు. అలనాటి బాల్య స్మృతులను నెమరేసుకుంటూ ఎంతో ఆనందంగా గడిపారు. ఈ సందర్భంగా శివాజీ సతీష్ మాట్లాడుతూ తోటి స్నేహితులు ఆనందం పంచుకోవడంతో పాటు కష్ట సుఖాల్లో కూడా ఒకరికొకరు తోడుగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ జాప్ అనకాపల్లి జిల్లా అధ్యక్షులు దాడి వెంకట్రావు పాల్గొన్నారు.
అందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు అనకాపల్లి గవరపాలెంలో ఉన్న చిన్న హై స్కూలు అనగా మున్సిపల్ గవరపాలెం హై స్కూల్లో పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఏడు సంవత్సరంలో పదవ తరగతి చదివిన మిత్రులందరూ కూడా కలవడం జరిగింది. మనకి ఎన్నో ముఖ్యమైన కార్యక్రమాలు రోజులు ఉన్న ఈ బిజీ టైంలో స్నేహితుల దినోత్సవ శుభా శుభాకాంక్షలు తెలియజేసుకోవడానికి ప్రతి సంవత్సరం మేము ఇదే స్కూల్లో చదువుకున్నాం. ఈ స్కూల్ ఆవరణలోనే అందరూ కలవడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఇటువంటి కార్యక్రమానికి సుదూర ప్రాంతాల నుంచి వస్తున్న మిత్రులు కూడా ఉన్నారు. గత ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ఈ కార్యక్రమం మేము నిరాఘంటంగా కొనసాగిస్తున్నాం. మాలాగే అందరూ వాళ్ళ స్నేహితులతోటి ఈ రోజుని చక్కగా జరుపుకోవాలని, బాల్య స్మృతులు మధు స్మృతులు నెమరు వేసుకోవాలని కోరుకుంటూ అందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు.
Happy friendship day, happy friendship day, happy friendship day.
Local T V ప్రేక్షకులందరికీ కూడా స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తుంది. పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఏడు గౌరపాలెం చిన్న స్కూల్ విద్యార్థులు మేము గత ఎనభై ఏడు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరము ఎన ముప్పై ఏడు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరము ఈ హై స్కూల్లో మిత్రులందరూ కలుసుకొని మా చిన్ననాటి మధుర స్మృతులు జ్ఞాపకం చేసుకుంటూ ఎక్కడెక్కడో ఉన్న మిత్రులందరూ కూడా ఈ ఈ రోజు ఖచ్చితంగా మిత్రులందరినీ కలుసుకొని అందరమే కూడా ఆనందాన్ని పంచుకుంటూ ఉంటాము. అందరికీ మరొకసారి స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. Happy friendship day, happy friendship day.